సెయింట్ బెర్నడెత్ శరీరం కుళ్ళిపోని మహిళ. సెయింట్ బెర్నడెత్ 1844లో ఫ్రాన్స్లో జన్మించారు. 1858లో లూర్డ్స్ అనే గుహలో ఆమెకు 18 సార్లు కన్య మేరీ ప్రత్యక్షమయ్యారట. కన్య మేరీ ఆమెతో కలసి ప్రార్థించమని, ఆ గుహ వద్ద నీటిని త్రాగమని, పాపులకి ప్రార్థించమని చెప్పారట. ఆమె చెప్పినట్టు అక్కడ నీటిని త్రాగి చాలామంది ఆరోగ్యంగా జీవించినట్టు చెబుతారు. ఆ తర్వాత ఆ గుహ పవిత్ర స్థలంగా మారింది. బెర్నడెత్ 1879లో కేవలం 35 ఏళ్ల వయసులో తీవ్ర అనారోగ్యంతో చనిపోయింది. కానీ 30 ఏళ్ల తర్వాత ఆమె శరీరాన్ని బయటకు తీయగా కుళ్ళిపోలేదు, ఎండిపోలేదు. వైద్యులు మరియు పరిశోధకులు ఇది నిజమని ధృవీకరించారు. దాంతో ఆమెను ఒక అపురూపమైన పవిత్రురాలిగా పరిగణించారు. ఇప్పుడు ఆమె శరీరం ఫ్రాన్స్లోని నీవర్స్లో ఉన్న గాజు పెట్టెలో ప్రజల దర్శనానికి ఉంచారు. ముఖం, చేతులకు మైనపు పొర ఉంది. అసలైన శరీరం మాత్రం ఇంకా క్షీణించకుండా ఉంది. ఇది క్రైస్తవ విశ్వాసంలో ఒక అద్భుతంగా, ఆమె పవిత్రతకి నిదర్శనంగా భావిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.